ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇల్లు ఇచ్చి అందుట్లో మన సత్తుపల్లి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక విడత ఇచ్చాం. రేపు ఏప్రిల్లో మళ్ళీ ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తున్నాం. మొత్తం నాలుగు సార్లు ఒకసారి ఇచ్చాం, ఇంకా మూడు సార్లు అర్హులైన ప్రతి పేదవాడికి నీది ఏ కులమని అడగం, నీది ఏ మతమని అడగం, చివరికి నీది ఏ పార్టీ, నీది టిఆర్ఎస్ పార్టీ అయితే ఇవ్వమని చెప్పం. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, వాళ్ళు లబ్ధి పొందుంటే ఆ పేద పెద్దమ్మ ఈ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మనసారా దీవిస్తుందనే ధైర్యం మా ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, అనేక పర్యాయాలు డాక్టర్ గారు నన్ను, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగారు. ఇక్కడ ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన ఇళ్ల స్థలాలు తప్ప దొరల పాలనలో ఒక్క ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేదు. ఈ సత్తుపల్లి పట్టణంలో నిరుపేదలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలి, దానికి మార్గం అన్వేషించాలి అని దయానంద్ గారు, రాగమయి గారు రెండు మూడు పర్యాయాలు నన్ను, తుమ్మల గారిని, భట్టి గారిని అడిగి నేను స్వయంగా ముఖ్యమంత్రి గారితో ముగ్గురం కూర్చొని మాట్లాడినప్పుడు కూడా ఇది చర్చ జరిగింది. ఇక్కడ ఒకటే మనకి అవకాశం ఉంది. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో, తర్వాత తెలుగుదేశం వచ్చిన తర్వాత ఏదైతే బేతుపల్లి కెనాలకు సంబంధించిన కెనాలు నిరుప్రయోగంగా ఉండి కెనాలు ఇంకొక పక్కకు షిఫ్ట్ అయినప్పుడు అక్కడ ఉన్న భూమి ఏదైతే ఉందో ఆ పట్టా భూమిలో నిరుపేదలు ఎవరైతే ఈ సత్తుపల్లి మున్సిపాలిటీలో ఉన్నారో దాన్ని సింగరేణితో ఫిల్ చేయించి ఆ ప్రాంతాన్నంతా నిరుపేదలైన సత్తుపల్లి మున్సిపాలిటీలోని నిరుపేదలకి ఆ ఇళ్ల స్థలం ఇవ్వటం జరుగుద్ది. అది కూడా ఎక్కువ టైం ఉండదు అని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఆ సింగరేణి మైన్ పక్కన కొన్ని కాలనీస్ ఉన్నాయి. అది ఎన్టీఆర్ నగర్ కావచ్చు, ఇంకా రెండు వెంగళరావు నగర్ కావచ్చు, ఇతరత్ర రెండు మూడు కాలనీలు ఉన్నాయి. అప్పుడు ఎక్కడ బాంబు పేల్చినా ఆ బొగ్గు కోసం బాంబు పేల్చినప్పుడు ఆ ఇళ్ళన్నీ కూడా చాలా నష్టపోతున్నారు. వారి పక్షాన కూడా ఇది మన ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం, వాళ్ళకు కూడా రాబోయే కొద్ది రోజుల్లో తగు న్యాయం ఈ ప్రభుత్వ పక్షాన సింగరేణి నుంచి వాళ్ళకి న్యాయం చేపించడం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులకి తెలియజేస్తున్నాను. మూడో అంశం, ఎప్పుడో పురాతనంగా ఏర్పడిన ఈ సత్తుపల్లి మున్సిపాలిటీలో ఆనాడు పదిహేను సంవత్సరాలు ఏకచక్రాధి పరిపాలనగా ఏరిన ప్రజా ప్రతినిధులు ఈ సత్తుపల్లి పట్టణాన్ని మౌలిక వసతులు ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నాయి. ఈ మధ్యనే రాగమయి గారు, దయానంద్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పదిహేను కోట్లు శాంక్షన్ చేపించారు ఎడిషనల్ ఫండ్స్. రాబోయే రోజుల్లో ఇంకా ఒక ఇరవై ఐదు కోట్లు, ఇంకా ఈ సత్తుపల్లికి ఒక ఇరవై ఐదు కోట్లు అదనంగా మౌలిక వసతుల కోసం శాంక్షన్ చేయటం కూడా జరుగుద్దని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నాం. నేను గాని, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు గాని, అనుభవజ్ఞులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, మా ముగ్గురు కోఆర్డినేషన్తో ఏవైతే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏడు మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్ ఉంది. అందుట్లో ఏడు మున్సిపాలిటీలో సత్తుపల్లి, కల్లూరు కూడా ఉన్నాయి. ఏడుకు ఏడు కార్పొరేషను, ఎనిమిది కూడా మూడు రంగుల జెండా రెపరెపలాడిస్తాము.